అందరికీ ఒక మాట అండి. నిన్న కుమారస్వామి గారు మాట్లాడిన మాటలకి దెబ్బకి న్యూస్ ఛానళ్ళు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మొత్తం అన్నీ ఊగిపోతూ ఉన్నాయి, దద్దరల్లిపోతూ ఉన్నాయి. ఏం మాట్లాడాడు బ్రో, చెప్పు బ్రో, ఎందుకు ఇవన్నీ అనుకుంటారా? చెప్తాను, వీడియో మొత్తం పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్లు చేసుకోండి, లైకులు కొట్టండి, కామెంట్ బాక్స్లో నన్ను ఫుల్గా వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇకపోతే నిన్న కుమారస్వామి గారు అన్నారండి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడటం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఆపింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఏం ఆపారు, ఏం చేశారు అని అనుకుంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు రుషికొండ బిల్డింగ్లు బాగున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటే, నిన్న పవన్ కళ్యాణ్ గారు గ్రీన్ కో ప్రాజెక్ట్ మీద పొగడతల వర్షం కురిపించారు. నాడు నేడు ద్వారాగా గవర్నమెంట్ స్కూల్ ఏ విధంగా అభివృద్ధి చెందాయో, పిల్లలకి ఏ విధంగా నాణ్యతమైన చదువును అందించారో పవన్ కళ్యాణ్ గారు దగ్గరుండి ప్రజలకు చూపించి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పొగట్టడం జరిగిందండి. ఈ రోజు నాడు కుమారస్వామి గారు ఒక YSRCP అనే కార్యకర్త ప్రతి ఒక్కడికి కిక్కెక్కిచ్చే మాటలు మాట్లాడాడండి ఆయన. వాళ్ళు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేద్దామని మొత్తం నాయకులందరూ నడుం బిగించి కంకణం కట్టుకున్నారండి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడానికి. కానీ ఒకే ఒక్క మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి ప్రైవేటీకరణ జరగకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడడం జరిగిందండి మా జగన్మోహన్ రెడ్డి గారు. మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మా జగన్మోహన్ రెడ్డి గారి చల్లని చేతి కింద స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా సురక్షితంగా ప్రజలకు అందుబాటులో స్టీల్ ప్లాంట్ ఉండేలా చేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు. అది దమ్మున్నోడు సత్తా. మాట తిప్పడు మడం తిప్పడు అని మోడీ గారు ముందటే చెప్పాడు మీటింగ్లో. నాకు నా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యము, నా ప్రజల శ్రేయస్సే, మా ప్రజలు బాగే నాకు ముఖ్యము, మేము ప్రజల కోసం కష్టపడతామే తప్ప అహర్నిశలో ప్రజల కోసం కష్టపడే ప్రభుత్వం మా YSRC ప్రభుత్వం అని చెప్పి మోడీ గారు ముందటే కుండ బద్దలు కొట్టినట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందండి. కుమారస్వామి గారు కూడా అదే అన్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన అసెంబ్లీలో వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తీర్మానం తీసుకున్నారని చెప్పి కుమారస్వామి గారు చెప్పడం జరిగిందండి. ఎంత దమ్ముండాలండి అసలు. అందరూ ఓ పక్క దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నడుం బిగించి కంకణం కట్టుకుంటా ఉంటే ఒకే ఒక్కడు ప్రజల తరపున నిలబడి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల బాగు కోసం నిరంతరం ఆలోచించి ప్రజల కోసం కష్టపడే నాయకుడు, ప్రజానాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరన్నా అలా చెప్పుకోగలరా? అరే మనకు కనిపించకపోయినా పర్వాలేదు, మనం చేసిన మంచి కనిపిస్తే చాలు అని ఆయన పని చేసుకుంటా వెళ్ళిపోయారండి. పేదవాడికి అందుబాటులోకి ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి రాష్ట్రం అభివృద్ధి చెందాలని నలుమూలన పోట్లు కట్టించి పిల్లలు బాగా చదువుకోవాలని నాడు నేడు ద్వారాగా స్కూళ్ళు బాగు చేసి నాణ్యతమైన భోజనం వాళ్ళకి పెట్టి ప్రతి ఒక్కరికి పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పథకాలన్నీ ప్రజలకు అందించి గవర్నమెంట్ స్కూల్ని కట్టించి, ఉద్దానం ప్రాజెక్టు కిడ్నీ సమస్యతో ఎవరు చనిపోకూడదని దాన్ని రీఛార్జ్ చేసి కొన్ని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉద్దానం ప్రాజెక్ట్ కట్టించి, ఉద్దానం మంచినీటి ప్రాజెక్ట్ కట్టించి, మెడికల్ రీఛార్జ్ అక్కడ కట్టించి, హాస్పిటల్ కట్టించి, మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ఇలాగ రిటర్నింగ్ వాళ్ళు అనుకుంటా ఇలా చాలా అంటే చాలా మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి ఉన్నాయండి. కానీ చేసినవి చెప్పుకోవటం రాని కల్మషం లేని వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అరే చేసినవి చెప్పుకోవటం ఎందుకు అబ్బా, మనం చేయాల్సిన పని మనం చేసుకుంటా పోతే అదే ప్రజలకు తెలుస్తాయిలే అనుకుంటా ముందు వెనక ఆలోచించకుండా ప్రజలకు ఇచ్చిన పథకాలను ప్రజలకు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించి కంటికి రెప్పలా ఈ రాష్ట్రాన్ని తన రెక్కల చాటులో కాపాడుకున్నటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దమ్ముందా? 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు పలానా జిల్లాలో పలానా గ్రామంలో చంద్రబాబు నాయుడు ఇలా కట్టించాడు అని చెప్పుకునే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? వచ్చిన 5 ఏళ్లలో 2 సంవత్సరాలు కరోనా వచ్చిపోతే 3 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాడు మా నాయకుడు, పలానా కట్టాడు అని చెప్పే దమ్ము ధైర్యం మాకు ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా తలెత్తుకుని కాళ్ళు ఎగరేసుకుని తిరిగేలా చేశాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద పడి ఇప్పటికీ కూడా గోలాడుతూనే ఉన్నారు. ఎవరెవరైతే మా జగన్మోహన్ రెడ్డి గారి పాలనపై అబద్ధాలు మాట్లాడారో, ఎవరెవరైతే అబద్ధాలు మాట్లాడారో ఈ రోజునాడు వాళ్ళందరూ మళ్ళీ నిజాలు మాట్లాడాల్సి వస్తూ ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. ముందు ముందుకి ముందు ముందుకి ముందు ముందుకి మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఇంకా బయటకు వస్తూనే ఉంటుంది. ఆయన విలువ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నానండి. ఇప్పటికే డిప్యూటీ సీఎం చేత, లోకేష్ చేత, సీఎం చేత, కుమారస్వామి గారి చేత మొత్తం మా జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేశారో అవన్నీ ఇప్పటికి కూడా ఒక్కొక్కటిగా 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 తవ్వే కొద్దీ మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న కూటమి పార్టీ నాయకుల ద్వారాగా ఈ ప్రజలకు తెలుస్తూ ఉందండి. మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వజ్రాల్లా బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా ముందు ముందుకి ముందు ముందుకి మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి మళ్ళీ వజ్రాల్లాగా బయటకు వస్తూనే ఉంటాయి. ఈ కూటమి పార్టీ వాళ్ళు తవ్వుతూనే ఉంటారు. ప్రజలకు అర్థమయ్యేలాగా మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఈ రాష్ట్ర ప్రజలకి వాళ్ళే చెప్తారండి. చేసిన మంచి పని చెప్పుకోవటం రాని కల్మషం లేని వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన చేసిన మంచి ఒక్కొక్కటిగా బయటకు వస్తుండడం చూసి ప్రతి ఒక్క YSRCP కార్యకర్త సగర్వంగా తల ఎత్తుకుని కాళ్ళు ఎగరేసుకుని తిరిగే లైన్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారండి. మరి ఉంటానండి.